నేను నా లైఫ్‌లో త్రీ టై త్రీ టైమ్స్ సూసైడ్ అటెంప్ట్ చేసుకున్నానండి. ఒకటి నా టెన్త్ అవ్వంగానే మా నాన్నగారు నన్ను ఊర్లో అందరూ ఏదైతే అంటారో, మా ఇంట్లో కూడా అదే మాట అన్నారని నేను కిరోసిన్ పోసి కాల్చుకున్నాను నా ఒళ్ళంతా. ఆల్మోస్ట్ సిక్స్టీ పర్సెంట్ బ బర్న్ అయిపోయింది. హైదరాబాద్ వచ్చిన తర్వాత నేను దానికి ట్రీట్మెంట్స్ చేయించుకున్నా. అప్పుడు. అండ్ ఒకసారి నాకు నా లవ్ ఫెయిల్యూర్ అయిందని చెప్పేసి నేను స్లీపింగ్ పిల్స్ మింగేశాను. అప్పుడు బ్రతికాను. ఆ తర్వాత మళ్ళీ నేను నా సర్జరీ అయ్యేటప్పుడు ఈ ఆర్థరైటిస్ టైమ్‌లో కూడా నేను అగైన్ మళ్ళీ ట్విల్ పిల్స్ మింగేశాను. నా వల్ల కావట్లేదు అని చెప్పేసి. మూడు సార్లు చావాలనుకున్నాను. మూడు సార్లు బ్రతికి బయటపడ్డాను అంటే ఏదో సాధించాల్సింది ఉంది ఈ భూమి మీద. ఏదో ఉంది ఇంకా నా నా గురించి ఇంకేదో మంచిది బెటర్ వన్ వెయిట్ చేస్తుంది. సో, దాని గురించని నేను వెయిట్ చేస్తున్నాను. మేబీ అది దేవుడే కాపాడుతున్నాడేమో! ఇది కాదు నువ్వు, ఇది నువ్వు ఇట్లా చేయకూడదు. ఇంకా నీకేదో మంచిదుంది అని చెప్పేసి. సో, ఆఫ్‌కోర్స్ నేను శివుడిని ఎందుకు నమ్ముతాను అంటే అందుకే నమ్ముతాను. He is always there for me. మీరెప్పుడైనా మీకు నిద్ర రానప్పుడు కళ్ళన్నీ మూసేసి జస్ట్ ఒక పది ఒక ఒక్క రెండు మినిట్స్ ఓం నమః శివాయ అని మీరు అనండి. ఖచ్చితంగా మీరు నిద్రలోకెళ్ళిపోతారు. తెలియకుండానే మనం స్ డీప్ స్లీప్‌లోకి వెళ్ళిపోతాం. అండ్ ఇంకొకటుంది అమ్మవారిది. ఓం ఐం హ్రీం శ్రీ మాత్రేయ నమః అని. అది కూడా మీరు ఒక నూట ఎనిమిది టైమ్స్ మీరు అనుకునే లోపే మీకు చాలా రిలాక్స్ ఉంటు రిలాక్సింగ్‌గా ఉంటుంది. అండ్ మీరు నిద్రలో కూడా వెళ్ళిపోతారు. చాలా పవర్ ఉంటుంది ఆ ఆ మంత్రాలు.